హాయ్, హలో, నమస్తే, welcome to Y D T V. నేను house husband. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయతో ఒక మంచి రెసిపీ చేస్తుందండి. చాలా ఈజీ చేసుకోవచ్చు మనం, చాలా టేస్టీగా ఉంటుంది. మనం దొండకాయతో ఫ్రై చేసుకుంటాం, లేకపోతే తొక్కుడు పచ్చడి చేస్తాం, లేకపోతే ఇంకేదో మసాలా పకోడీ టైప్ అని చేస్తాం. కానీ నేను ఒక డిఫరెంట్గా, అంటే మీకు తెలిసి ఉండొచ్చేమో, కానీ నేనైతే నా స్టైల్లో ఒక డిఫరెంట్గా చేస్తాను. ఎండు కారంతో దొండకాయ పచ్చడి పెట్టబోతున్నాను. ఇది నిల్వ ఉంటుంది. ఓకే, చూసేద్దాం ఎలా చేయాలి ఏంటో, దానికి కావాల్సిన ఐటమ్ చూద్దామండి. ఇగో దొండకాయలు అయితే మంచిగా కడుక్కొని ఒక పావు కిలో నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఈ ఈ సైజు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఓకేనా. ఇది తర్వాత కరివేపాకు, ఎల్లిపాయ కారం, ఎల్లిపాయలు కారం దంచి పెట్టాను, ఎండుమిర్చి, జీలకర్ర, తాలింపు గింజలు. ఓకేనా. దీనికి కావాల్సింది అంతే. ఫస్ట్ బౌల్ తీసేసుకొని బౌల్ నీట్గా తుడుచుకోవాలి, వాటర్ ఉండకుండా తుడుచుకోవాలి శుభ్రంగా. ఓకేనా. ఈ బౌల్ తీసేసుకొని ఈ బౌల్లో ఈ ముక్కలన్నీ ఇలా వేసేసుకొని ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ఫస్ట్ సాల్ట్, అంటే ఈ ముక్కలకి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి మీరు వేసేసుకోండి. నెక్స్ట్ ఎల్లిపాయలు దంచి పెట్టుకున్నాం కదా, కారం నేను తక్కువ వేసాను, మీరు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం పసుపు వేస్తున్నాను. ఇవన్నీ మంచిగా ఫస్ట్ కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత చూసుకొని ఒకవేళ ఉప్పు కారం సరిపోతే మళ్ళీ కొంచెం వేసుకోవాలండి. అది మీ ఇష్టాన్ని బట్టి వేసేసుకోండి, మీరు తినే కారం బట్టి వేసేసుకోండి. దొండకాయ పచ్చడి ముక్కలు అంటారు దీన్ని, దొండకాయ పచ్చడి ముక్కలు కూడా అంటారు. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచేసుకొని, ఓకే, దొండకాయ పచ్చడి అందరూ చేస్తారని చెప్పాక నేను డిఫరెంట్గా చేస్తానని చెప్పాను కదా. ఇదేం కాయ? నారింజకాయ. చూసారా, నారింజకాయ. ఈ నారింజకాయని ఇలా చూడండి, ఇలా ఒక ముక్క, అంటే నేను కొంచెం పావుకిలో తీసుకున్నాడు, ఇలా ఒక ముక్క తీసేసుకొని ఈ ముక్కని ఇదిగోండి ఒక ఈ కాయలే సరిపోతుంది. అంటే నేను తీసుకున్న దొండకాయల క్వాంటిటీకి ఈ ఒక్క పీస్ సరిపోతుంది అనమాట. మరి ఎక్కువ పిండకండి, ఎందుకంటే ఆ ముక్కలో ఉన్న పచ్చి ఉంటుంది కదా, ఆ స్మెల్ అంతా దీంట్లోకి వస్తుంది. ఇలా అది కూడా వేసేసుకొని మంచిగా కలిపి ఆ పులుపు ఈ ముక్కలన్నిటికీ మంచిగా పట్టే విధంగా ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. పెట్టుకొని ఈలోపు మనం దీనికి తాలింపు వేసుకుందాం. ఓకే, ముక్కలకైతే మంచిగా నారింజ రసం అంతా పట్టేసింది, కారం ఉప్పు కూడా పట్టేసింది. ఈలోపు పోపు వేసేసుకుందాం. పోపు కోసం ఇవన్నీ రెడీ చేసుకొని పొయ్యి అయితే ఆన్ చేసి పెట్టేసుకున్నాను.
కొంచెం ఆయిల్ అయితే వేసాను. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడి ఎక్కిన తర్వాత పోపు వేసేద్దాం. ఆయిల్ వేడెక్కింది, వెల్లిపాయలు వేసాను. మూడు మూడు అయితే వెల్లిపాయలు దంచుకొని వేసాను. ఓకేనా? తర్వాత తాలింపు గింజలు కొన్ని వేస్తున్నాను, కొంచెం జీలకర్ర, నెక్స్ట్ ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు. ఇవన్నీ మంచిగా వేగాలన్నమాట. దీంట్లో చిటికెడు సాల్ట్ కూడా వేస్తున్నాను, కొంచెం పసుపు కూడా వేస్తున్నాను లైట్గా. ఓకే, పోపు అయితే రెడీ అయిపోయింది. ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఏవైతే కలిపి దొండకాయ ముక్కలు అన్నీ మంచిగా కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ పోపు దీంట్లో వేద్దాం. ఓకే, ఇలా పోపు వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా దొండకాయ పచ్చడి ముక్కలు రెడీ. అంటే దీన్ని పచ్చిమిర్చి తో దంచి కూడా చేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. ఇది ఒక స్టైల్ అనమాట. నేను దీంట్లో స్పెషల్ ఏంటంటే మీకు చూపించాను కదా, నారింజకాయ రసం అనమాట. ఆ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. మీకు నారింజకాయ అవైలబుల్ అయితే నిమ్మకాయ కూడా పెట్టుకోవచ్చు. ఓకే, ఇదండి మన దొండకాయ పచ్చడి ముక్కలు విత్ నారింజ రసంతో అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తూనే ఉండండి వైడి టీవీ. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అలానే ఇట్లు నాన్న ఇట్లు మామగారు ఎపిసోడ్స్ అన్ని మావే మేమే చేస్తున్నామండి. అవి కూడా yd TV ఛానల్ ఉంటాయి, లేదా ఫేస్బుక్లో అయితే యోధా ఫ్యామిలీ అని పేజ్ పేజ్లో ఉంటుంది అన్నమాట. చూడండి, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో చెప్పండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? Bye bye.